ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలనం. ఇంతవరకు అధికారుల వరకే పరిమితమైన కేసు విచారణ ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకుంది. తొలిసారి brs లోని కీలక నేతకు సిట్ నోటీసులు ఇచ్చింది. మాజీ మంత్రి హరీష్ రావు మంగళవారం జూబ్లీహిల్స్ పిఎస్ కు విచారణకు రావాలని నోటీసులో సిట్ పేర్కొంది. మరి హరీష్ రావు వస్తారా రారా?
తెలంగాణలో సంచలనం క్రియేట్ చేసిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావుకు సిట్ నోటీసులు ఇచ్చింది. గచ్చిబౌలిలోని హరీష్ రావు ఇంటికి వెళ్లిన పోలీసులు నోటీసులు ఇచ్చారు. అయితే నోటీసులు ఇచ్చిన సమయంలో హరీష్ రావు ఇంట్లో లేరు. కుటుంబ సభ్యులకు పోలీసులు నోటీసులు అందజేశారు. కేసు విషయమై మంగళవారం ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్ పిఎస్ విచారణకు రావాలని ఆయన నోటీసులో పేర్కొన్నారు. దీంతో ఫోన్ ట్యాపింగ్ కేసు మరో టర్న్ తీసుకుంది. గతంలో తన ఫోన్ను ట్యాప్ చేయించారంటూ మాజీ మంత్రి హరీష్ రావుపై రియల్ ఎస్టేట్ వ్యాపారి చక్రధర్ గౌడ్ పంజాగుట్ట పిఎస్ లో ఫిర్యాదు చేశారు. దీనిపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. దీన్ని సవాల్ చేస్తూ హరీష్ రావు తెలంగాణ హైకోర్టుకు వెళ్లగా సరైన ఆధారాలు లేనందున కేసును కొట్టివేసింది. తీర్పును సవాల్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పులో జోక్యం చేసుకోబోమని అత్యున్నత ధర్మాసనం తేల్చి చెప్పింది. అయితే ఈ కేసులో హరీష్ రావుకు ఊరట దక్కినా ఇప్పుడు నోటీసులు అందుకున్న కేసు వేరు. గత ప్రభుత్వ హయాంలో రాజకీయ ప్రత్యర్థుల ప్రముఖుల ఫోన్లను అక్రమంగా ట్యాపింగ్ చేసిన వ్యవహారంలో హరీష్ రావు పాత్రపై సిట్ ఆరా తీస్తోంది. ఒక ప్రైవేట్ టీవీ ఛానల్ ఎండీ ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా విచారణ చేస్తోంది. ఛానల్ ఎండీతో కలిసి హరీష్ రావు ట్యాపింగ్ చేయించినట్టుగా సిట్ అనుమానిస్తోంది. గతంలో మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు ఇతర నిందితులిచ్చిన సమాచారం ఆధారంగా ఇప్పటికే పలువురు అధికారులను విచారించిన సిట్ ఇప్పుడు రాజకీయ నేతల వైపు దృష్టి సారించింది. ఈ క్రమంలోనే ఛానల్ యజమాని స్టేట్మెంట్ హరీష్ రావుకు ఇబ్బందికరంగా మారిందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. నోటీసులపై హరీష్ రావు ఇంకా స్పందించలేదు. కానీ సిట్ ముందుకు హాజరవుతానని తెలుస్తోంది. విచారణకు వెళ్లే ముందు మంగళవారం ఉదయం 9 గంటలకు హరీష్ రావు తెలంగాణ భవన్కు చేరుకుని అక్కడ కీలక నేతలతో చర్చించిన అనంతరం జూబ్లీహిల్స్ పిఎస్కు వెళ్తారని brs వర్గాలు తెలిపాయి. మరోవైపు ఎన్నికల సమయంలో ఇలాంటి కేసులు తెరపైకి తీసుకురావడం కొత్తేమీ కాదంటోంది brs. రాజకీయ వేధింపులే కాంగ్రెస్ ఏకైక ఎజెండాగా మారిందని మాజీ మంత్రి ktr ట్విట్టర్లో మండిపడ్డారు. అధికార బలంతో brs నేతలను వేధిస్తున్నారని, భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని గులాబీ నేతలు మండిపడుతున్నారు. మరోవైపు నోటీసుల పరంపర kcr వరకు వెళ్లే అవకాశం ఉందన్న చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఊపందుకుంది.